మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
118 నియోజకవర్గాలు ఓ లెక్క, కంటోన్మెంట్ ఓ లెక్కగా మారిపోయిందా? అన్ని ప్రాంతాల్లో బాస్గా ఎమ్మెల్యే ఉంటే ఇక్కడ మాత్రం ఓటుకు కూడా నోచుకోలేకుండా పోయిందా? నియోజకవర్గంలో ఆయన మాటే శాసనం, అయినా బోర్డులో మాత్రం కేవలం స్పెషల్ ఇన్వైటీ మాత్రమేనా? ప్రజల ఓట్లతో గెలిచిన ఎంపీ ఎమ్మెల్యేలకు బోర్డులో పవర్ లేదా? తెలివిగా నడుచుకుంటేనే వారికి విలువ దక్కుతుందా? మరి కంటోన్మెంట్ చరిత్రలో ఆ తరహా పాలన అందించిన ఎమ్మెల్యేలు ఎవరు? బోర్డు పాలక మండలిని భయపెట్టి పనులు సాధించిన చరిత్ర ఎవరిది? ఆ తరహా పాలనకు ప్రస్తుత ఎమ్మెల్యే రీచ్ కాగలరా? అభివృద్ధికి నిధులు అందించిన వారి పాత్ర మాత్రం బోర్డులో అతిథి పాత్రేనా? పట్టు కోసం సాధించే ప్రయత్నాల్లో కంటోన్మెంట్ రూల్స్ వారిని కట్టడి చేస్తున్నాయా? వాచ్ ఫోకస్ కేవలం ఎమ్మెల్యే అంతేగా? నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో. కంటోన్మెంట్ బోర్డ్ ఇదొక అటానమస్ బాడీ. కంటోన్మెంట్ అనగానే 118 నియోజకవర్గాల్లో 119వ నియోజకవర్గంగా పేరున్న ఇక్కడ ప్రజలతో ఎన్నుకోబడిన నేతలకు మాత్రం పూర్తి పవర్ లేదన్నట్లుగానే ఉంటుంది పరిస్థితి. ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా బోర్డు పాలనలో బోర్డు సమావేశంలో స్పెషల్ ఇన్వైటీస్ గా ఉండే అవకాశం తప్ప ఓటింగ్ కు అవకాశం వస్తే వారి ఓటు కూడా పనిచేయని పరిస్థితి. కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్న కంటోన్మెంట్ బోర్డు కావటంతో ఇక్కడ పాలన చాలా డిఫరెంట్ గురు అన్నట్లుగా ఉంటుండగా ఇక్కడ పాలన అందించి మంచి మార్కులు కొట్టారంటే ఇక వారు గ్రేట్ అన్నట్లుగానే ఉంటుంది పరిస్థితి. అంతటి చరిత్ర బోర్డుకు ఉండగా నేతలకు సీట్లిచ్చేది వారే, గెలిపించుకునేది వారే. అయినా వారి తరహా పాలక మండలి ఉన్న అధికారం మాత్రం వారికి లేని పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎమ్మెల్యే, కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంపీ నిధులు తెచ్చిన వాటిని వాడుకొని శిలాఫలకంపై వారి పేరు రాస్తారే తప్ప వారికంటూ ప్రత్యేక స్థానం కల్పించని పరిస్థితి. ఈ తరహా పాలనలో మరి విజయాన్ని అందుకొని బోర్డును ముప్పుతిప్పలు పెట్టింది ఎవరు అనుకుంటున్నారా? వారెవరో ఇప్పుడు చూద్దాం.
ఇక ఈ వరుసలో నాడు ఎలా ఉన్నా బోర్డును ఒక ఆట ఆడుకుంది ఎవరు అంటే అది కాంగ్రెస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి శంకర్రావు అనే చెప్పాలి. కంటోన్మెంట్ నియోజకవర్గానికి ఎన్నికైంది ఒక్కసారి అయినా ఆయన ఎంట్రీ కాస్త ఆనాడు బోర్డును ఒక కుదుపు కుదిపేసింది. కంటోన్మెంట్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే శంకర్రావు సీఈఓగా సుజాత గుప్తా ఉన్న తరుణంలో ఆయన మాట నెగ్గించుకోవటంతో పాటు ఇక బోర్డులో బిల్డింగ్ అనుమతుల్లో సైతం వేలుపెట్టి గెలికేశారు. ఆయన ఎంట్రీలో బోర్డు పాలక మండలి కంగారు పడగా ఇక ఆయన మాట వినకపోవటంతో ఏకంగా సిబిఐకి లెటర్ రాసి ఆనాటి బోర్డు పాలక మండలి నుంచి మొదలుకొని అధికారుల వరకు అందరికీ చెమటలు పట్టించారు. రాష్ట్రంలో మహామహా నేతలకు వణుకు పుట్టించిన ఆయన బోర్డును సైతం వణికించేయగా ఆనాడు శంకర్రావు పేరు చెబితే చాలు బోర్డు పాలక మండలి వణికిపోయే పరిస్థితి కాగా టైంకు ఎంపీగా సర్వే సత్యనారాయణ ఉండటంతో ఇక కాస్త వారికి ఉపశమనం కలిగించారు. అనంతరం కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఎంట్రీ ఇచ్చిన దివంగత ఎమ్మెల్యే సాయన్న మాత్రం మంచోడన్న పేరు తెచ్చుకున్నారే తప్ప ఏ వ్యవహారంలోనూ అంతగా జోక్యం చేసుకోలేదు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తే తీసుకురావటం, లేకపోతే పథకాలు అమలు చేసేందుకు కష్టపడటం మినహా మిగతా వ్యవహారాల్లో అంతగా జోక్యం చేసుకోకపోగా ఇక ఏరికోరి తన కోసం వచ్చేవారిని కలవటం మినహా తనను కలవాలంటూ పట్టుబట్టి మాత్రం ఎవరినీ కోరలేదు. దీంతో సాయన్న సుతిమెత్తని మనసు అంటూ మంచి పేరునే మూటగట్టుకోగా ఇక బోర్డులో నాడు కాంగ్రెస్ పార్టీ ల్యాండ్ విషయంలో మినహా మిగతా వ్యవహారాల్లో మాత్రం గట్టిగా ప్రశ్నించేందే లేదు. అలా ఆయన ప్రయాణం సాగుతున్న తరుణంలో ఆయన మరణం అనంతరం ఆయన స్థానంలో లాస్యనందిత బోర్డులో ఎంట్రీ ఇచ్చినా సరేనంటూ తలాడించటం మినహా ఏం చేయలేకపోగా కాలం కలిసి రాకపోవటంతో రోడ్డు ప్రమాదంలో ఆమె మృతి చెందటంతో ఒక్క బోర్డు సమావేశంతోనే లాస్య కథ ముగిసిపోయింది. ప్రస్తుతం బోర్డులో ఎమ్మెల్యేగా ఎంట్రీ ఇచ్చిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ కాగా బోర్డుపై పట్టు సాధించేందుకు కష్టపడుతున్నారు. ఇన్నాళ్లు ఓ లెక్క, ఇకపై ఓ లెక్క అంటూనే బోర్డు సమావేశంలోనే అసలు ఎజెండా అంటే ఏమిటి, కాంట్రాక్టులు ఎలా ఇస్తారు అన్న వ్యవహారాలను అడిగి తెలుసుకోవటంతో పాటు తన పాత్రను సవినయంగా నిర్వహించేందుకు దృష్టి పెట్టారు. ప్రస్తుతం అఆలతో మొదలుపెట్టి ఇక పూర్తి అక్షరమాల పూర్తి చేసేందుకు శ్రీ గణేష్ కష్టపడుతుండగా బోర్డు పాలనతో తన మార్కును పదిలం చేసుకోవటానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చి మరీ ప్రశ్నిస్తున్నారు. ఇది నా పనితనం అంటూ తెలియజెప్తూనే కంటోన్మెంట్ ఎమ్మెల్యే అంటే ఒక్క డివిజన్కే కాదు, 8 వార్డులతో పాటు బోర్డులపై కూడా తనకు సర్వ హక్కులు కల్పించాలన్నంటూ తన ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అధికారులకు రోజువారీగా సమస్యలు తెలియజేయటంతో పాటు వాటిని పరిష్కరిస్తున్నారో లేదా అన్న విషయాలను కూడా ఆరా తీస్తూ బోర్డులో తనకంటూ ప్రత్యేక స్థానం కావాలంటూ చాంబర్ కూడా కోరగా ప్రస్తుతానికి మాత్రం బోర్డుపై ఉడుంపట్టు పట్టి మరీ తనేంటో నిరూపించేందుకు తహతహలాడుతున్నారు. కంటోన్మెంట్ బోర్డు ఇది అన్ని మున్సిపల్ వార్డుల కన్నా చాలా డిఫరెంట్. ఇక్కడ వార్డుల్లో రాజ్యాధికారం బోర్డు ప్రజల ఓట్లతో ఎన్నుకోబడిన బోర్డు మెంబరే హీరో కాగా, కంటోన్మెంట్ ప్రజానీకం ఓట్లతో శాసనసభలో స్థానం సంపాదించుకున్న ఎమ్మెల్యేకు మాత్రం అంతగా అన్నింటా అవకాశం లేని పరిస్థితి కాగా, వారు బోర్డులో పెట్టిన ప్రపోజల్, అధికారులకు వేసిన అసైన్మెంట్లు మినిట్స్ లో రాసుకోవటం మినహా అంతకు మించి అన్నట్లుగా లేని పరిస్థితి కాగా, వారు మాట వినకపోతే వారిని ప్రశ్నించేందుకు ప్రోటోకాల్ విధానం ఉన్నా వారు పనులు చేయించాలంటూ మంచితనంతోనే అది సాధ్యమన్నది నిజమే కాక, ఆనాడు శంకర్రావు, ఈనాడు శ్రీ గణేష్ అదే రీతిలో తమ పనితనం నిరూపించేందుకు కష్టపడుతుండటం విశేషం.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆలోచనలకు మార్గం సుగమమవుతుందా? గతంలో ఏ ఎమ్మెల్యే చేయలేని పనులను తాను చేసి నిరూపించుకోవాలని తహతహలాడుతున్నారా? ఎమ్మెల్యేగా గెలుపొందిన 3 నెలల్లోపే తన మార్కును పదిలం చేసుకునేలా శ్రీ గణేష్ ముందుకు సాగుతున్నారా? ఎమ్మెల్యే ఆశించినట్లుగా కంటోన్మెంట్ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు మంజూరవుతాయా? మార్కు కొరకు పరితపిస్తున్న శ్రీ గణేష్ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ కంటోన్మెంట్ లో తన గుర్తింపును పదిలం చేసుకునేలా ప్రయత్నాలు మొదలుపెట్టారు. గతంలో ఏ ఎమ్మెల్యే కూడా సాధించలేని అభివృద్ధిని చేసి చూపించాలన్న తపనతో శ్రీ గణేష్ ముందుకు సాగుతున్నారు. ఇప్పటికే కంటోన్మెంట్ లో రోజువారీ పర్యటన చేస్తూ సమస్యల పరిష్కారం కొరకు తానే స్వయంగా రంగంలోకి దిగి అందరి నోటా శ్రీ గణేష్ మాటగా మారారు. ఎమ్మెల్యేగా చిరకాలం తన పేరును సుస్థిరం చేసుకోవాలని భావిస్తున్న శ్రీ గణేష్ తన మార్కును పదిలం చేసుకునేలా సరికొత్త నిర్ణయాలతో ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందుకొరకు స్థల సేకరణపై దృష్టి పెట్టారు. మారేడుపల్లిలోని పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపాల్తో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కళాశాల ప్రాంగణంలో విశాలమైన స్థలం ఉండడంతో కళాశాల ప్రిన్సిపాల్ సహకారంతో ఇంజనీరింగ్ కళాశాల కొరకు రాష్ట్ర ప్రభుత్వాన్ని అభ్యర్థనలు పెట్టి తన సహకారంతో నిధులు మంజూరు చేయించి ఇంజనీరింగ్ కళాశాల కొరకు ప్రయత్నాలు ఎమ్మెల్యే శ్రీ గణేష్ మొదలుపెట్టారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో క్రీడాకారులకు పెట్టింది పేరు. ఎంతో మంది క్రీడాకారులను తీర్చిదిద్దిన ఘనత కంటోన్మెంట్ కు దక్కింది. కంటోన్మెంట్ నియోజకవర్గంలో స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మించాలనే ఆలోచనతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఉన్నారు. ఇటీవల జరిగిన బోర్డు సమావేశంలో సైతం కంటోన్మెంట్ బోర్డు నుండి స్పోర్ట్స్ కాంప్లెక్స్ కొరకు స్థలం కేటాయించాలని బోర్డు బ్రిగేడియర్ సీఓకు శ్రీ గణేష్ తన వినతి పత్రాన్ని అందజేశారు. కంటోన్మెంట్ బోర్డు సైతం స్థలం కేటాయించేందుకు సానుకూలంగా ఉండడంతో క్రీడల శాఖ ద్వారా స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణానికి స్థలం కేటాయించాలని బోర్డుకు ప్రతిపాదనలు పంపించాలని ఇప్పటికే సంబంధిత అధికారులకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచించారు.
దగ్గర ఎంతో మందికి స్పోర్ట్స్ మెన్ని తయారు చేయడానికి స్పోర్ట్స్ గర్ల్స్ కావచ్చు, ఉమెన్స్ కావచ్చు, స్పోర్ట్స్ మెన్స్ని కూడా తయారు చేసి అంతర్జాతీయ స్థాయిలో పోటీలో పాల్గొనే సామర్థ్యం మన దగ్గర ఉన్నా కూడా సరైన వసతులు లేక స్పోర్ట్స్ మెన్లు రాణించలేకపోతున్నారు. వాళ్ళందరూ రాణించాలనేది నా ఉద్దేశంతో స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా కట్టాలని ప్రపోజల్ పెట్టడం జరిగింది. వీళ్ళు ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ తోటి మాట్లాడుకొని కాంప్లెక్స్ కూడా వీళ్ళు ల్యాండ్ ఇస్తే కంటోన్మెంట్ వాళ్ళు మనకు అది వస్తుంది.
ఇప్పటికే కంటోన్మెంట్ కు స్పెషల్ గ్రాంట్ కింద 10 కోట్ల రూపాయల నిధులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ తీసుకురాగలిగారు. దీంతో ఆయనలో మరింత ఉత్సాహం పెరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ల సహకారంతో కంటోన్మెంట్ నియోజకవర్గానికి ఎక్కువ మొత్తంలో నిధులు తీసుకొచ్చి తాను అనుకున్న ఆశయాన్ని నెరవేర్చుకోవాలనే పట్టుదలతో శ్రీ గణేష్ ఉన్నారు. గ్రేటర్ హైదరాబాద్ లో కాంగ్రెస్ నుండి గెలిచిన ఒకే ఒక్క ఎమ్మెల్యే శ్రీ గణేష్ కావడంతో కంటోన్మెంట్ అభివృద్ధికి సైతం అత్యధిక నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందన్న ధీమాతో శ్రీ గణేష్ ఉన్నారు. కంటోన్మెంట్ అభివృద్ధిలో చెరగని ముద్ర వేసుకోవాలనే ఆలోచనతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముందుకు సాగుతున్నారు. శ్రీ గణేష్ పర్యటనలపై ప్రతిపక్ష నాయకులు విమర్శలు చేసినా పట్టించుకోకుండా అభివృద్ధి కొరకు నిధులు తీసుకొచ్చి తన ప్రత్యేకతను చాటుకోవాలన్న ఆలోచనతో శ్రీ గణేష్ అడుగులు వేస్తున్నారు. కంటోన్మెంట్ లో మంచినీటి సమస్య జటిలంగా ఉండగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్వారా మంచినీటి సమస్యను పరిష్కరించే దిశగా శ్రీ గణేష్ చేసిన ప్రయత్నాలు ఫలించడంతో ఇంజనీరింగ్ కళాశాల, స్పోర్ట్స్ కాంప్లెక్స్ కు సైతం కంటోన్మెంట్ లో నిర్మించిన తన పేరును సుస్థిరం చేసుకోవాలనే ఆలోచనతో శ్రీ గణేష్ ఉన్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రయత్నానికి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ఎంతవరకు సహకారంగా నిలుస్తారో వేచి చూడాలి.
వినాయక చవితికి గణనాథులకు ఎటువంటి ఆటంకాలు తలెత్తకుండా చూడాలని సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు అధికారులకు సూచించారు. మైలార్గడ్డ నుండి నామాలగుండు వరకు జరుగుతున్న సీసీ రోడ్డు పనులను ఎమ్మెల్యే పద్మారావు పరిశీలించారు. నాణ్యతతో కూడిన పనులను నిర్వహించాలని, నాణ్యతా ప్రమాణాలు పాటించకుంటే తగిన చర్యలు తీసుకుంటామని పద్మారావు హెచ్చరించారు. సుమారు 53 లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా సీసీ రోడ్డు పనులను ప్రారంభించడం జరిగిందన్నారు. వినాయక చవితిని దృష్టిలో పెట్టుకుని వేగవంతంగా పనులను పూర్తి చేయాలని అధికారులకు పద్మారావు సూచించారు. అనంతరం పలు విభాగాల అధికారులతో పద్మారావు సమావేశమయ్యారు. సనత్ నగర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి talasani srinivas yadav కార్యాలయం వద్ద లబ్ధిదారులతో కిక్కిరిసిపోయింది. ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని శుక్రవారం మారేడుపల్లిలోని తన కార్యాలయం వద్ద talasani srinivas yadav నిర్వహించారు. 28 మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను talasani srinivas yadav అందజేశారు. పలు కారణాలతో అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందిన పలువురు ఎమ్మెల్యే talasani srinivas yadav సహకారంతో సీఎం రిలీఫ్ ఫండ్ దరఖాస్తు చేసుకున్నారు. వారికి మంజూరైన చెక్కులను తలసాని అందజేశారు. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని తలసాని సూచించారు. కార్యక్రమంలో కార్పొరేటర్ కొలన్ లక్ష్మీ మహేశ్వరి, కూర్మా హేమలత, మాజీ కార్పొరేటర్లు అత్తెల్లి మల్లికార్జున్, శేషుకుమారి, బీఆర్ఎస్ నాయకుడు కొలన్ బాలరెడ్డి, వెంకటేష్, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
లష్కర్లో బీజేపీని బలోపేతం చేయటమే లక్ష్యంగా సభ్యత్వ నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు నిర్వహించి బలమైన క్యాడర్ను ఏర్పాటు చేయటమే ప్రధాన ఎజెండాగా నాయకులు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. మోండా డివిజన్లోని మహావీర్ జైన్ భవన్లో గురువారం రాత్రి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా సికింద్రాబాద్ మహంకాళి జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల సారంగపాణి, సనత్ నగర్ అసెంబ్లీ కన్వీనర్ శ్రీశైలం గౌడ్ పాల్గొని సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ కార్యక్రమాన్ని నిర్వహించారు. డివిజన్లో పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించాలని పార్టీ శ్రేణులకు కొంతం దీపికా నరేష్ సూచించారు. డివిజన్ అధ్యక్షుడు వీరవర్ధన్ సమావేశానికి అధ్యక్షత వహించారు. సీనియర్ నాయకులు రామకృష్ణ, చిన్నవీరయ్య, సత్యనారాయణ, సుభాష్, సర్వేష్, హరిప్రసాద్, ప్రియాంక, మాధవి తదితరులు పాల్గొన్నారు. సభ్యత్వ నమోదుపై వారికి వివరించారు.
బీజేపీ నుండి ఎవరు అధిష్టానం టికెట్ ఎవరు ఇచ్చినా వాళ్ళని గట్టిగా మనము మెజారిటీ లాస్ట్ టైం మనం 3800 చిల్లర వచ్చింది, ఈసారి 7000 చిల్లర 8000 మెజారిటీతో తెచ్చుకోండి. ఎవరికైనా టికెట్ నాకే అని, శ్రీనివాసన్నకి, సర్వేష్కి అని, ఎవరికైనా ఇవ్వండి.
సికింద్రాబాద్ నియోజకవర్గం సీతాఫల్మండి డివిజన్లో కలుషిత నీటి సమస్య నెలకొంది. బ్రాహ్మణ బస్తీలో కలుషిత నీరు సరఫరా అవుతుండటంతో సమాచారం తెలుసుకున్న కార్పొరేటర్ సామల హేమ బ్రాహ్మణ బస్తీలో అధికారులతో కలిసి పర్యటించారు. వెంటనే లీకేజీ అవుతున్న పైప్లైన్లకు మరమ్మతులు నిర్వహించి కలుషిత నీటి సమస్యను పరిష్కరించాలని అధికారులకు సామల హేమ సూచించారు. నూతన పైప్లైన్ కొరకు ప్రతిపాదన పెట్టడం జరిగిందని, త్వరలోనే పైప్లైన్ పనులు ప్రారంభమవుతాయని సామల హేమ తెలిపారు. కార్యక్రమంలో వాటర్ వర్క్స్ మేనేజర్ ప్రియాంక, నాయకులు అజయ్, సతీష్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 8వ వార్డు భూలక్ష్మమ్మ దేవాలయం మహిళా భక్తులతో కిక్కిరిసిపోయింది. శ్రావణ శుక్రవారం పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి భూలక్ష్మమ్మ అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మహిళలు పసుపు కుంకుమ వాయనాలను అందజేసుకున్నారు. అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పారాయణం చేశారు. పూజా కార్యక్రమాల్లో జయంతి, ఉదయని, పద్మ, చంద్రకళ, శాంతి, లత, తులసి, నిఖిత తదితరులు పాల్గొన్నారు. ఆలయం వద్ద భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని మహిళలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు నరసింహన్ కర్ణన్ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
నియంత్రి నిఖిలేశ్వరి మైత్రా నివాసనాలభ్య మహాప్రళయ సాక్షిని పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞాన గణరూపిణి మాతృ ప్రాణాలసామ.
కంటోన్మెంట్ బాబూజీ నగర్లో నల్లపోచమ్మ ఆలయంలో శ్రావణ చివరి శుక్రవారాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. బాపూజీ నగర్ నల్లపోచమ్మ ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు కొనసాగగా పెద్ద ఎత్తున మహిళలు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ కమిటీ సారథ్యంలో బోర్డు మాజీ విపి జంపన్న అధ్యక్షతన కుంకుమార్చనతో పాటు పలు పూజా కార్యక్రమాలు కొనసాగించారు. మహిళలు భక్తి శ్రద్ధల మధ్య అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య సాంప్రదాయ పద్ధతిలో పూజా కార్యక్రమాలను కొనసాగించారు. ఆలయ కమిటీ సభ్యులు పూర్తి ఏర్పాట్లు చేయగా చివరి శ్రావణ శుక్రవారం పురస్కరించుకుని పూజా కార్యక్రమాలకు ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు జంపన్న ప్రతాప్ తెలిపారు. మూడో వార్డు బాలంరాయ్ అంబేద్కర్ సొసైటీలోని మైసమ్మ దేవాలయంలో భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు కొనసాగాయి. వడిబియ్యం అన్నప్రసాద కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ ముప్పిడి గోపాల్ మైసమ్మ దేవాలయంలో నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో పాల్గొని అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ముప్పిడి గోపాల్ను శాల్వతో సత్కరించి అమ్మవారి తీర్థప్రసాదాలను అందజేశారు. వెంకటేష్, అశోక్, శ్రీకాంత్, నరసింహరావు, వేణుగోపాల్, సాయి, శ్రీనివాస్, నరసింహ, రేణుక, సత్యం, కొమరమ్మ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ మూడో వార్డు అంబేద్కర్ సొసైటీ మైసమ్మ దేవాలయంలో విశేష పూజలు జరిగాయి. బోనాల పండుగను పురస్కరించుకుని భక్తులు సమర్పించిన వడిబియ్యాన్ని వండి అన్నప్రసాద కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డు మాజీ chairman TN Srinivas Ambedkar Nagar society బాలంరాయ్లో మైసమ్మ దేవాలయంలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్న టిఎన్ శ్రీనివాస్ ను ఆలయ కమిటీ సభ్యులు సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయ ప్రాంగణంలో అన్నప్రసాద కార్యక్రమాన్ని టిఎన్ శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ చైర్మన్ అశోక్ కుమార్, సభ్యులు నరసమ్మ, నారాయణ, శ్రీకాంత్, యాదమ్మ, శ్రీనివాస్, వెంకట్రావు, కనకమ్మ, సత్యమ్మ, నాగరాజ్ తదితరులు పాల్గొన్నారు. మిలిటరీ ఇంజనీరింగ్ సర్వీస్లో కొన్ని సంవత్సరాలుగా విధులు నిర్వహించి ఉద్యోగ విరమణ పొందిన వెంకటేష్ ను తోటి ఉద్యోగులు, అభిమానులు లాల్ బజార్ మహంకాళి దేవాలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఎంఈఎస్ ఎంప్లాయీస్ యూనియన్ జనరల్ సెక్రటరీగా సైతం ఉద్యోగులకు అండగా నిలిచిన వెంకటేష్ ను పలువురు అభినందించారు. అంకిత భావంతో విధులు నిర్వహించి ఎటువంటి రిమార్కులు లేకుండా పదవీ విరమణ పొందిన వెంకటేష్ ను తోటి ఉద్యోగులు అభినందనలతో ముంచెత్తారు. పదవీ విరమణ కార్యక్రమంలో పాల్గొని వెంకటేష్ గౌడ్ దంపతులను లాల్ బజార్ మహంకాళి దేవాలయ చైర్మన్ మురళీ ముదిరాజ్ ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఆధ్యాత్మిక భావాలు కలిగిన వెంకటేష్ లాల్ బజార్ మహంకాళి అమ్మవారి ఆలయ అభివృద్ధి కొరకు కృషి చేస్తుండటం సంతోషకరమైన విషయమని మురళీ ముదిరాజ్ అభినందించారు. నాడు బీఆర్ఎస్ లో, నేడు కాంగ్రెస్ లో ఆ నాయకుడిలో ఏమాత్రం ఎక్కడా మార్పు రాలేదు. అవే సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతూ వార్డు ప్రజలకు మరింతగా చేరువవుతున్నారు. కంటోన్మెంట్ 5వ వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు పెద్దాల నరసింహ పలు సేవా కార్యక్రమాలతో వార్డు ప్రజల్లో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. కంటి సమస్యలతో బాధపడుతున్న పలువురికి ఉచితంగా శస్త్రచికిత్సలు చేయించి ప్రశంసలు అందుకున్నారు. మహాత్మా గాంధీనగర్కు చెందిన అనంతమ్మ, రామలింగప్ప, నాగమణి, నరసమ్మ, మల్లమ్మలకు ఎంఎస్ రెడ్డి ఆసుపత్రి సహకారంతో కంటి ఆపరేషన్లు నిర్వహించారు. 5 మందికి కంటి శస్త్రచికిత్సలను విజయవంతంగా పూర్తి చేయడం జరిగిందని పెద్దాల నరసింహ తెలిపారు.
సీజనల్ వ్యాధులపై ప్రజలను అప్రమత్తం చేసేలా తిరుమలగిరి యూపీహెచ్సీ సిబ్బంది అవగాహన ర్యాలీని శుక్రవారం నిర్వహించారు. మలేరియా, డెంగ్యూ వ్యాధులపై అవగాహన కల్పిస్తూ ర్యాలీని తిరుమలగిరిలో నిర్వహించారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, దోమలు వృద్ధి చెందకుండా చూసుకోవాలని తిరుమలగిరి వాసులకు వైద్య సిబ్బంది అవగాహన కల్పించారు. అనంతరం ఆశా వర్కర్లు ఇంటింటికి వెళ్లి సర్వే నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అవంతి, వెంకటనారాయణ, ఎలిజబెత్ తదితరులు పాల్గొన్నారు. వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకునేలా ప్రజలకు అవగాహన కల్పించడం జరిగిందని వైద్యాధికారిణి అవంతి తెలిపారు.
దోమకాటు, దోమకాటు, Friday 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 Friday.
Cantonment రెండో వార్డు అన్నానగర్లో నెలకొన్న పలు సమస్యలపై కాంగ్రెస్ నాయకులు దృష్టి పెట్టారు. బోర్డు అధికారుల దృష్టికి సమస్యలు తీసుకెళ్లి పరిష్కరించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. బోర్వెల్ నీటి ట్యాంకర్ నుండి నీరు వృధాగా పోతుండటంతో అధికారుల సహకారంతో ట్యాంకుకు మరమ్మతు పనులను చేపట్టడం జరిగిందని నాగరాజు తెలిపారు. సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పిస్తూ రెండో వార్డు అన్నానగర్లో దోమల నివారణ కొరకు ఫాగింగ్ చేపట్టాలని అధికారులను కోరటం జరిగిందని వెంటనే స్పందించి అధికారులు ఫాగింగ్ చేపట్టడం పట్ల నాగరాజు కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో వార్డు సీనియర్ నాయకుడు శాంసన్ రాజు సారథ్యంలో పలు సమస్యల పరిష్కారం కొరకు కృషి చేయడం జరిగిందన్నారు. ఎయిర్ బస్ బెల్లుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అడుగుపెట్టింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్లకు ఎయిర్ బస్ బెల్గా అడుగుపెట్టడం ఇదో మూడోసారి కాగా వెల్ ఆఫ్ the స్కైగా పిలువబడే ఈ విమానంను చూసేందుకు వీక్షకులు ఎయిర్పోర్టుకు భారీగా తరలివచ్చారు. మస్కట్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి బయలుదేరిన ఎయిర్ బస్ థాయిలాండ్ వెళ్లనుండగా మార్గమధ్యలో ఇంధనం నింపుకోవటానికి రాత్రి సమయంలో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండింగ్ చేశారు. అత్యంత బరువుతో పాటు పొడవైన ఈ ఎయిర్ బస్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో సందడి చేయగా ప్రస్తుతం ఎయిర్ బస్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అడుగుపెట్టడం ఇదో మూడోసారి కావటం విశేషం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.